రాబాబు ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మా టీజీపీ గారు మా డిఐజీ గారు మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్ చెక్ చేయడం కానీ ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది ఉద్దేశంతో మొత్తం చెక్ చే దాని ప్రకారం రేపల్లె మన కూడూరు రోరల్ సిఏ గారు కూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఎల్ చిల్లకూరు ఎస్ఐ గారు కూడూరు రోరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి ఏ అనగా ఈ రోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు ైపాస్ రోడ్లో ముగ్గురు వృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సిఏ గారులు పట్టుకోవడం జరిగింది మా ఎస్ఏలు పట్టుకోవడం జరిగింది మొత్తం కలిపి టోటల్ గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు త్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు మనం అయిన వాళ్ళకి మనకి సమాధానం అడిగిన దానికి వాళ్ళు సరియైన సమాధానం చెప్పకుండా ఉన్నందువలన దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది దీంట్లో మన చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే కూడూరు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి రూపాయలు మీరు విజయవాడ నుంచి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రిసిప్ట్స్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువల్ల మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా తెలిసేవారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్కి షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ పోలీసు వారికి కూడా చెక్కకూడదు లేదా ఎనీ అదర్ ఏజెన్సీలు కూడా చెక్కకూడదనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది వారిని ఈరోజు ట్యాక్ చేసి మేము అంతా మనీ సీజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కలిసి ఆఫీసర్ ఎన్సెక్షన్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రొట్యూస్ ముందు బిఫోర్ వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఒక ముగ్గురు వస్తారు ఒక బ్యాచ్ ముగ్గురు సాయి కృష్ణ శ్రీధర్ రవి వీరి దగ్గర నుంచి సుమారుగా మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు అలాగే అల్లెల లక్ష్మణరావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచిగా తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు వంకట సూర్యనారాయణమూర్తి మా దగ్గర నుంచి యాభై లక్షలు ఈ విధంగా అనుమానాస్పదంగా ఉన్నందుకు ఫిక్స్ చేయడం జరిగింది దీనికి తదుపరి చేయడం నిమిత్తం వెనక డాక్టర్ డిపార్ట్మెంట్ వారికి పంపించడం జరుగుతుంది